సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
పెళ్లి కావాలనుకునే వారంతా గురువారం ఈ పరిహారాలు పాటిస్తే ఇట్టే పనైపోతుందట. యవ్వనంలో ఉన్న ప్రతి ఒక్కరికి పెళ్లి చేసుకోవాలని ఎంతో ఆశగా ఉంటుంది. ఎందుకంటే ఇది జీవితంలో ఒక్కసారే వచ్చే మధురమైన వేడుక. అలాంటి వారంతా గురువారం నాడు ఈ పరిహారాలను పాటిస్తే పెళ్లికి సంబంధించిన దోషాలన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గురువారం రోజున గురు గ్రహానికి అంకితం ఇవ్వబడింది. హిందూ మత విశ్వాసాల ప్రకారం దేవతలందరికీ అధిపతిగా గురువే ఉంటాడు. ఈ నేపథ్యంలో ఎవరి జాతకంలో అయితే గురుగ్రహం బలహీనంగా ఉంటుందో వారంతా వివాహ సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. వివాహం అనే మధుర ఘట్టం కోసం యువత ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. అయితే జాతకాలు కుదరక, అభిప్రాయాలు కలవక, ఇంకా రకరకాల కారణాలతో వివాహ సంబంధాలు చెడిపోతూ ఉంటాయి. ఇలాంటి సందర్భంలో గురువారం రోజున కొన్ని పరిహారాలు పాటించాలి. ఇలా చేయడం వల్ల మీకు అదృష్టం కూడా పెరుగుతుంది. మీ చిన్నారులకు సంబంధించిన సమస్యలు కూడా పరిష్కారమవుతాయి. ఎవరికైతే వివాహ సంబంధాలు కుదరకుండా ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయో, ఎవరైతే మంచి వివాహ బంధం రావాలని కోరుకుంటారో వారంతా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గురువారం రోజున పూజలో పసుపు రంగు పువ్వులు, శనగపప్పు, పసుపు వస్త్రాలు, పసుపు చందనాన్ని ఉపయోగించాలి. పసుపు బట్టలు, పసుపు పువ్వులు ధరించాలి. గురువారం రోజున గురుదేవుళ్లకు పూజలు చేసిన తర్వాత బృహస్పతి దేవుడికి సంబంధించిన ఉపవాస కథను చదవాలి. గురువారం రోజున గురుదేవుళ్లకు పూజలు చేసిన తర్వాత బృహస్పతి దేవుడికి సంబంధించిన ఉపవాస కథను చదవాలి. గురుడి వ్రతాన్ని ఆచరించిన వారికి కోరికలన్నీ నెరవేరుతాయి. మీరు ఎంతో ప్రత్యేకమైన అనుభూతిని పొందుతారు. గురువారం రోజున పురుషులైనా స్త్రీలైనా ఉపవాసం ఉండొచ్చు. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గురువారం రోజున ప్రత్యేకంగా మహిళలు ఉపవాసం వ్రతాన్ని ఆచరించాలి. ఇలా చేయడం వల్ల మీరు కోరుకున్న భాగస్వామి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పటికే పెళ్లి, పిల్లలు ఉన్నవారు పెళ్లి కావాల్సిన వారికి మంచి ఫలితాలు వస్తాయి. కొందరు ఈరోజు అరటి చెట్టును పూజిస్తారు. అయితే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో అరటి పండును తినకూడదు. హిందూ మత విశ్వాసాల ప్రకారం శ్రీ మహావిష్ణువు అరటి చెట్టులో నివసిస్తున్నాడని నమ్ముతారు. అందుకే గురువారం ఆ దేవదేవునికి అంకితం ఇవ్వడం జరిగింది. వైవాహిక జీవితంలో ఆనందం కోసం గురువారం రోజున మీరు తినే ఆహారంలో పప్పును ఖచ్చితంగా వాడాలి. అయితే ఎప్పుడూ ఎక్కువగా తినకూడదు. మీకు ఉండే వీలును బట్టి ఒకే సమయంలో ఆహారం తీసుకోవాలి. అలాగే గురువారం రోజున నుదుటిపై గంధపు తిలకం రాసుకోవాలని పండితులు చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల మన మేధస్సు పెరుగుతుంది, గురుదోషం కూడా తొలగిపోతుంది. మీ వైవాహిక జీవితంలో ఆనందం, శాంతి పెరుగుతుంది. గురువారం రోజున గురువుకు సంబంధించిన దేవాలయాలకు వెళ్ళి ఆ ఆలయ ప్రాంగణంలో పప్పు, కుంకుమ వంటి వస్తువులను దానం చెయ్యాలి. ఇలా చేయడం వల్ల మీ జాతకం గురుడు బలపడి మీరు సానుకూల ఫలితాలను పొందుతారు. స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ శాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.